సో మనం చూసుకున్నట్లయితే telangana ను ముంచెత్తనున్న మా భారీ వర్షం అనమాట. సో భారీ అల్పపీడన ప్రభావంతో telangana కూడా మొత్తం అంతా కూడా ముంచెత్తబోతుంది. telangana లో మనకి పది జిల్లాలకు అత్యవసర ప్రకటన అయితే విడుదల చేయడం అయితే జరిగింది. పది జిల్లాల్లో అతి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ శుక్రవారం నాలుగు జిల్లాల్లోనూ, శనివారం ఆరు జిల్లాల్లో అతి భారీ వర్షాల నుంచి అయితే భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్తున్నారు. వాతావరణ శాఖ హెచ్చరిక అయితే జారీ చేసింది. ఈ ఆయా మేరకు ఆయా జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం అయితే జరిగింది. నేడు ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబ్ మహబూబాబాద్ జిల్లాలో అత్యధిక భారీ వర్షం కురవబోతుంది. ఇక కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, వరంగల్, హనుమకొండ జిల్లాలో అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్తున్నారు. ఇక శనివారం చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాలో అత్యంత భారీ వర్షాలు. నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ఆయా ప్రాంతాల్లో ఏకంగా ఇరవై సెంటీమీటర్ల పైగా వర్షం కురిసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఆయా జిల్లాలో విద్యా సంస్థలకు అన్నింటికి కూడా సెలవులు అయితే ఇచ్చేందుకు కలెక్టర్లు అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తూ ఉన్నారన్నమాట. సో మొత్తం మీద ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లాలో అతి భారీ నుంచి అతి భారీ వర్షాలు వస్తున్న నేపథ్యంలో గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తాయి. విద్యుత్ స్తంభాలు అయితే తెగిపోయి పడిపోయే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో విద్యా సంస్థలన్నింటికి కూడా సేవలు అయితే ఇస్తున్నారు అన్నమాట ఇప్పుడున్న జిల్లాల్లో అన్ని జిల్లాల్లో కూడా. అంటే మళ్ళీ సోమవారం వరకు మళ్ళీ సోమవారం వరకు ఇక్కడ విద్యా సంస్థలు అయితే మూసివేయడం అయితే జరుగుతుంది. సో ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే వస్తున్నాయి ఆయా జిల్లాల్లో మాత్రమే ఈ విద్యా సంస్థలు అయితే మూసివేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు breaking news ఇప్పుడే వచ్చేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.